ప్రియమైన తెలంగాణ ప్రజలారా, వాస్తవాన్ని అర్థం చేసుకోగలరు. ఎందుకంటే మేము విద్యుత్ ఉద్యోగస్తులుగా ఎంతో మదన పడుతున్నాము, ఆవేదనకు గురి అవుతున్నాము. అలా అవటానికి ముఖ్య కారణం గతంలో మేము ఎన్నో రకాల నరకయాతన పడ్డ మాట వాస్తవమే. ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే పర్మనెంట్ దగ్గర నుంచి ఆర్టిజన్ సహోదరులు కానీ అవుట్సోర్సింగ్ వాళ్ళందరూ అసలు మరీ చెప్పాలంటే నాకైతే అసలు దిమ్మా తిరిగిపోతుంది. ఆర్టిజన్ సహోదరులు అయితే గోస ఎవరికి చెప్పుకోలేక నరకయాతన పడుతూ కొందరు రిటైర్ అయ్యారు, కొందరు ఫ్యామిలీతో డిస్ప్యూట్ అవ్వటం, కొందరు భర్తలు పోగొట్టుకున్న అభాగ్యురాలు వాళ్ళ జీవితం బజార్న పడ్డా కూడా వాళ్ళకి చూసి కనీసం చలించని కనికరించని గత యాజమాన్యం సీఎండీలు వాళ్ళ మూర్ఖత్వపు ఆలోచన వల్ల కొన్ని జీవితాలు బజార్న పడ్డాయి. మిత్రులారా, ఈ రోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం గౌరవ చంద్రశేఖర్ గారు ఆయనకి మతితో పని మాట్లాడుతుండో, మతి తప్పి గతి తప్పి మాట్లాడుతుండో నాకైతే అర్థం కావట్లేదు. నల్లగొండ పోయినా లేదా నిన్న కరీంనగర్ పోయినా ఎక్కడ సమావేశం పెట్టినా మాట్లాడాలంటే చాలా చాలా ఉన్నాయి. ఆకాశంలో తారలైనా లెక్క పెట్టవచ్చు, కానీ ఒక పార్టీ ఇంకొక పార్టీని విమర్శించడానికి సవా లక్ష కారణాలు దొరుకుతాయి. కానీ అన్ని కారణాలు పక్కన పెట్టి కేవలం విద్యుత్తు గురించి మాట్లాడటం వల్ల విద్యుత్ ఉద్యోగస్తులు, ఆర్టిజన్స్ దగ్గర నుంచి పర్మనెంట్ ఉద్యోగస్తులు ప్రతి స్థాయిలో ఉన్న వాళ్ళ మనోభావాలను దెబ్బ మీద దెబ్బ కొట్టడం బాధాకరం. ఇప్పుడు అందరికీ అనుమానం రావచ్చు, కేసీఆర్ గాని కేటీఆర్ గాని హరీష్ రావు గాని విద్యుత్తుపై ఎటువంటి అభండరాలు వేస్తున్నారని ఎవడైనా అడగొచ్చు. సిగ్గు, సరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే ఒక్కసారి దిమాగ్తో ఆలోచించినట్లయితే గతంలో కరెంటు, నిజంగా చెప్తున్నా, నేను ఖమ్మంలో కానీ నా మిత్రులు ఎందరో ఫోన్ చేశారు, అన్ని యూట్యూబ్ లో పెట్టాను, ఫేస్బుక్ లో పెట్టాను, వాళ్ళ వాయిస్ పెట్టాను. కరెంట్ పోతే ఎప్పుడు వస్తుందో రాదు, రాత్రులు కూడా కరెంటు ఉండేది కాదు. అటువంటి నరకయాత్ర పడ్డారు. రామరెడ్డి అనే ఒక వ్యక్తి
Sir, good evening sir.
Good evening, good evening.
ఆయన భద్రాచలం వేదికగా హరీష్ రావుని
ఎవరు, రామరెడ్డి గారేనా?
అవునవును సార్.
నిలబడి ఏం మాట్లాడుతున్నావు హరీష్ రావు, కరెంటు కాంగ్రెస్ వచ్చింది పోయిందన్న అని అన్నారు
రామరెడ్డి గారు, ఒక యథార్థ ఘటన నలుగురికి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను తమరికి కాల్ చేశాను.
చెప్పండి చెప్పండి సార్.
మీరు, ఇది తప్పు నాయన, తప్పున్నారా తప్పు అని
తమరు ఎక్కడ? భద్రాచలం దగ్గరే కదా?
భద్రాచలం దగ్గర మణుగూరు సార్, మణుగూరు దగ్గర బయ్యారం,
చెప్పడం జరిగింది.
మణుగూరు.
ఎర్రబెల్లి బయ్యారం.
అంటే నేను చెప్పటం ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే, కేసీఆర్ గారు ఎక్కడ పోయినా లేదా కరీంనగర్ పోయినా నల్లగొండ పోయినా ఎక్కడ పోయినా కరెంటు లేదు చూడండి, మేము
అయితే గత పది సంవత్సరాల్లో లేని విధంగా ఇప్పుడు కరెంట్ కోతలు ఎక్కువైనాయని మీ దగ్గర వచ్చినప్పుడు కేటీఆర్, కేసీఆర్, సారీ మన హరీష్ రావు వచ్చి
హరి
చెప్పామా కరెంటు పోద్ది కరెంటు
నిన్న
హరీష్ రావు నిన్న నిన్న వచ్చాడు నిన్న వచ్చాడు.
పోద్ది కరెంటు పోద్ది, ఎక్కడైనా కరెంటు పోయింది?
అరే వచ్చినోడు రావాలి పోవాలి కానీ తప్పుడు కూతురు తప్పు విధంగా మాట్లాడటం.
కరెంటు పోతే నిమిషాల్లోనే రిటర్న్ వచ్చేటట్టు యాజమాన్యం పకడ్బందీ, అంటే ఇప్పుడు కొత్త యాజమాన్యం కొత్త కొత్త పోకడలతో ఏర్పడ్డ
మేము తగ్గట్టే చెప్పాం కదా సార్, మళ్ళీ ఎమ్మటే సమాధానం చెప్పాం కదా. పోయిన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఎక్కువసేపు కరెంట్ ఉందని బల్లగుద్ది చెప్పాం కదా.
Thank you. అది నాకు తెలియదు, నేను పేపర్ చూసిన.
యాజమాన్యం రైతులకు కానీ విద్యుత్ వినియోగదారులకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా నిరంతరం విద్యుత్తు ఇచ్చే క్రమంలో మేము ఉన్నటువంటి ఈ యొక్క వ్యవస్థను స్ట్రెంగ్తన్ అంటే బలోపేతం చేయటం ఒకెత్తైతే, ఏర్పడ్డ అవంతరాలను అధిగమించడానికి పకడ్బందీ ప్రణాళికలతో ముందుకు వెళుతున్నాం.
ఎందుకంటే నేను విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నప్పుడు మీరు నాకు ఎన్నిసార్లు
కానీ ఇప్పుడు కరెంట్ పోతున్న మాట వాస్తవమే. దానికి ముఖ్య కారకులు ఎవరు? కేసీఆరే. కేసీఆర్ కరెంట్ పోవటానికి ముఖ్య కారకులు అనగానే మా దాంట్లో గాజులు తొడుక్కున్న వాళ్ళు లేదా అటు ఇటు కాని వాళ్ళు, నీకు చెప్పవద్దు, ట్రాన్స్జెండర్ అంటారు, అది పాపం వాళ్ళు కూడా నేను నమస్కరిస్తాను. కానీ అటువంటి అటు ఇటు కాని వాళ్ళు వాళ్ళ స్వలాభం గురించి నాలాంటి వాడు మాట్లాడితే ఇది తప్పంటారు. అరే దిమాగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఆలోచించండి. వాస్తవంగా గతంలో మనము ఎలక్షన్ కంటే నోటిఫికేషన్ వచ్చి రాగానే సీఎండీలు మనకి ఏం చెప్పారు? ఎక్కడ కరెంట్ పోవద్దు, ఎక్కడ చెట్లు కొట్టొద్దు, మీరు ఏం చేసినా పర్వాలేదు, ఎలక్షన్ వరకు మాత్రం నిరంతరం సప్లై ఉండేటట్టు చూడమన్నారు. ఎస్, దాంట్లో నేను ఒక లైన్స్ డివిజన్లో పనిచేస్తున్నాను. నేను కూడా చెట్లు కొట్టడానికి సాహసించలేదు. ఎందుకు? ఎప్పుడు రఘుమారెడ్డి విరుచుకుపడతాడా, ఎప్పుడు ప్రభాకర్ రావు విరుచుకుపడతాడా, ఎందుకు వాళ్ళకి తర్వాత ఏదైనా కానీ అంటే ఓడ దాటే వరకు ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య, అంటే ఎలక్షన్ వచ్చే వరకు మీరు చెట్లు కొట్టొద్దు, ఎల్సీ తీసుకోవద్దు, ఏమైనా రిపేర్లు ఉన్నా కూడా ఆగండి, ఆపండి, తర్వాత చేసుకోమని చెప్పిర్రు. ఎస్, ఎలక్షన్ అయిపోయింది. మరి చెట్లు ఎప్పుడు కొట్టాలి? ఎవరు కొట్టాలి? కేసీఆర్ కొడుకు కేటీఆర్ వచ్చి కొడతాడా? అక్క కవితక్క వచ్చి కొడతాదా? లేదా బావ హరీశ్రావు వచ్చి కొడతాడా? ఇవన్నీ నాటకాలు కాదు. ఇవన్నీ జరగటానికి ముఖ్య కారకులు టీఆర్ఎస్ నాయకులే. అంటే ఎప్పటి పనిని అప్పుడు చేసుకోవాలి. కబీర్ దాస్ ఏమన్నారు? కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభి కరో అన్నాడు. అంటే రేపు చేయాల్సిన పనిని ఈ రోజు చేయి, ఈ రోజు చేయాల్సిన పనిని ఇప్పుడే చేయి అని చెప్పారు. కానీ అదే కనుక ఈ చెట్లు కొట్టడం, వాస్తవంగా వ్యవస్థలో కరెంట్ రావాలంటే ఎన్ని రకాల అవాంతరాలు ఏర్పడతాయి అంటే సిస్టంలో ఏర్పడే అంతర్గత ప్రాబ్లంతో పాటు వ్యవస్థ అంటే లైన్ల మీద వచ్చే ప్రాబ్లంతో పాటు అంటే అడుగడుగున మేము ఆ యొక్క లైన్ని తీక్షణంగా పరిశీలిస్తూ ఏర్పడ్డ అవంతరాలను ఇమీడియట్ గా చేయాలి. కానీ ఇప్పుడు చెట్లు కొట్టాలని మేము చేస్తున్న స్కాడా సర్కిల్, మా ఎస్సీ గారు నిజంగా ఆయన సౌమ్యుడు, చాలా మంచివాడు కాదనను. కానీ ఆయన మాట్లాడి ఎల్సీ అనగానే పిలిపిస్తాడు సవా లక్ష క్వశ్చన్స్. ఎందుకు ఎల్సీ అడుగుతున్నావు? ఎల్సీ దేనికి? మరి దానికి ఇన్ని రోజులు ఏం చేసినావు? లేదా దానికి చేస్తే ఎంతమందికి సప్లై ఇంటరప్షన్ వస్తుంది? మరి దానికి నువ్వు బ్యాక్ ఫీడింగ్ ముందు అరేంజ్ చేసావా? బ్యాక్ ఫీడింగ్ అరేంజ్ చేయకుండా ఎల్సీ ఎందుకు అడుగుతున్నావు? అంటే ఇన్ని రకాల క్వశ్చన్స్ మేము ఆన్సర్ ఇచ్చుకుంటున్నాం. అయినప్పటికీ మేము మదనపడుతున్నాం. ఒక్కొక్క సీఎండీలు అయితే ఇప్పుడు ఇంత ముందు లాగా ఈ యొక్క రఘుమార్ రెడ్డి లాగా, లేక ఇంకొక గోపాలరావు లాగా, లేదా ఇంకొక మా ప్రభాకర్ రావు లాగా సంతకాలు పెట్టి మా రఘుమార్ రఘుమారెడ్డి అయితే ఎంత కక్కుర్తి నీచమైన ప్రవృత్తి కలిగిన లోభీ గుణముతో బతికిన రఘుమారెడ్డి కేవలం ఈ లైన్ల గురించి కానీ ఈ వ్యవస్థ పటిష్టతను పెంచడంలో భాగంలో కానీ అట్లాంటి దాంట్లో కాకుండా ఇప్పుడు ఉదాహరణ ఒకటే చెప్తానండి. అమెరికన్ కన్సులేట్ ఉంది, దానికి ఒక్క సంతకం పాప జో బైడెన్ తెలివి ఉందో లేదో నాకు తెలియదు, మరి జో బైడెన్ జేబు కొట్టిన రఘుమారెడ్డి, పనికి రాని సరుకుగా రఘుమారెడ్డి, చూడటానికి ఆకార పుష్టి నైవేద్య దృష్టి రఘుమారెడ్డి అంటే చూడటానికి రఘుమారెడ్డి మనిషిలాగానే కనపడతాడు, సరుకు లేదు అంటే వ్యవహారం లేదు, ఆలోచన శక్తి లేదు. కానీ మాటలు మాటలు తీయగా మాట్లాడి ఈ మాట ఆ మాట మాట్లాడి ఆ కేసీఆర్ చెప్పులు మోయడానికి పనికొచ్చిండు. అసలు మాట్లాడితే వ్యవస్థను బలహీనపరచడం, వ్యవస్థలోని ఒక రక్తాన్ని జలగలాగా పీల్చి మళ్ళీ కేసీఆర్ కి పంపడం జరిగింది. అటువంటి రఘుమారెడ్డి, అటువంటి ప్రభాకర్ రావు, అటువంటి గోపాలరావు ఈ యొక్క విద్యుత్ వ్యవస్థను ధ్వంసం చేశారు. ఇప్పుడు గాడిలో పడుతుంది. మీరు ఎక్కడైనా పోండి, విలేజ్లో పోండి, మారు వేషం వేసుకోండి, అడగండి రైతులకి, ఇంతకుముందు కరెంట్ పోతే ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది, వాస్తవమా కాదా అని అడగండి. ఎస్, మిమ్మల్ని బుద్ధి అరే హరీష్ రావుకి మన భద్రాచలం వేదికగానే రామరెడ్డి అనే వ్యక్తి గంట పదంగా నిలదీసి చెప్పిండు ఇప్పుడు వస్తుందని. ఇటువంటి విద్యుత్ వ్యవస్థ ఇప్పుడు బలోపేతం అవుతున్న క్రమాన్ని చూసి సంతోషించాలి. ఎవరైనా పని చేస్తుంటే నాన్న నువ్వు మంచిగా చేస్తున్నావు, కానీ ఇగో ఇవన్నీ చిన్న చిన్న ఒడిదుడుకులకు ఇట్లా అధిగమించని అవగాహన కలిగించాలి, లేదా వాళ్ళకి నైపుణ్యం నేర్పించే పని చేయాలి. కానీ అర్ధరహితంగా రాజకీయంగా మేము ఎట్లా ఎదగాలి, మేము ఓడిపోయామే అని చెప్పి, అరే నీకు కాంగ్రెస్కు టీఆర్ఎస్కు సవా లక్ష ఉండొచ్చు, నాకెందుకు మాకెందుకు. కాకపోతే విద్యుత్ ఉద్యోగస్తులకు బలహీనపరచడానికి, విద్యుత్ ఉద్యోగస్తుల మనోభావాలను దెబ్బకొట్టడానికి, విద్యుత్ విద్యో ఉద్యోగస్తులకు అభద్రభావానికి మీ వల్ల మేము గురి అవుతున్నాం. ఎందుకంటే మా యాజమాన్యం నిజంగా చెప్తున్నా, వాళ్ళు మమ్మల్ని ఒళ్ళు వంచి పని చేపిస్తున్నా సంతోషంగా ఉన్నాం. ఎందుకు? రైతులకు నిరంతరం ఇస్తున్నాం, ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుకు నిరంతరం ఇస్తున్నాం. కానీ ఈ వ్యవస్థ ఇట్లా కుంగపాటుకు జరగటానికి పాత సీఎండీలు, పాత కాలపు సీఎండీలు మరియు వాళ్ళకి నియమించిన మన కేసీఆర్ గారు ఇప్పటికైనా మీరు జ్ఞానంతో కొద్దిగా మెదడు పెట్టి, మీరు వాస్తవంగా డెబ్బై వేల పుస్తకాలు చదివిన మహానుభావులు, మరి ఇంత మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? ఇటువంటి వాస్తవాన్ని అర్థం చేసుకునే గుణగణాలు కేసీఆర్ గారు లేదా? ఎందుకంటే కేసీఆర్ గారి గురించి వాస్తవంగా నేను వ్యక్తిగతంగా నేను చెప్పాలని కాదు, విద్యుత్ వ్యవస్థలో పనిచేస్తున్నా, నాలుగు మెతుకులు తింటున్నా, నేను మా ఫ్యామిలీ మొత్తం బతుకుతున్నామంటే విద్యుత్ వ్యవస్థ పుణ్యమే. అటువంటి దేవాలయం లాంటి విద్యుత్ వ్యవస్థని అభద్రభావం కానీ లేదా పటిష్టంగా లేదని కానీ సరిగా విద్యుత్తు ప్రసారం చేయట్లేదని ఇటువంటి చెలొక్తు అలోక్తులు చేత కాని వాళ్ళు, అంటే ఇంతకుముందు చెప్పినట్టు అటు ఇటు కాని వ్యక్తులు, అంటే మనం ట్రాన్స్జెండర్ సహోదరుల గురించి కాదు, కానీ వాళ్ళ బతుకు చాలా మంచిగా బతుకుతారు. అవసరమైతే భిక్షాందేహిని అడిగి అయినా సరే మనోభావంతో నిబ్బరంగా నలుగురికి ఆదర్శంగా బతుకుతారు. కానీ వాళ్ళకంటే నీచమైన బతుకు బతుకుతున్న రఘుమారెడ్డి లాంటి వాళ్ళని నియమించుకొని వ్యవస్థ నుంచి దోపిడీ చేసుకొని అన్ని తప్పుల మీద తప్పులు చేసుకొని వరుస కుంభకోణాల పరంపరకు తెరలేపిన కేసీఆర్ గారు దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మీకు పార్టీ ఫండ్ ఇవ్వటానికి కేవలం ఈ యొక్క విద్యుత్ వ్యవస్థ, నేను ఒకే ఒక టీఎస్ఎస్పీడీసీలో చెప్తున్నాను, సైబర్ సిటీ వేదికగా కేవలం సైబర్ సిటీలో పనిచేసిన ఇంజనీర్ల దగ్గర నుంచి ప్రతి నెల మినిమం యాభై నుంచి అరవై లక్షలు అరవై లక్షల వరకు వసూలు చేసిన మాట వాస్తవం కాదా? లేదా మీరు వసూలు చేయలేదు, ఓకే ఒప్పుకుంటాం. మరి వీళ్ళు ఇంత దోపిడీ జరిగిన మాట ఎట్లయింది? ఒక్కొక్క సర్వీస్కి ఒక్కొక్క కోటి నుంచి రెండు కోట్లు మూడు కోట్లు వసూలు చేశారా లేదా? పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారు లోతైన విచారణ జరిపించినట్లయితే నేను పక్కా అన్నం వండేటప్పుడు ఒకే ఒక మెతుకును చూస్తాం కానీ పది మెతుకులు చూసేవాడు యదవా, అటువంటి వాడే కేటీఆర్. కేటీఆర్ ఎందుకుంటున్నా, అరే భయ్ నువ్వు ఉద్యమంలో పాల్గొనలేదు, కానీ మాలాంటి వాళ్ళు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ మీద ఇబ్బందులు పాలైన గత పది సంవత్సరాల్లో ఎప్పుడైనా ఒక్కసారైనా మాట్లాడారా? తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఇబ్బందులు పాలైన వారికి మేము న్యాయం చేస్తాము అని ఎప్పుడైనా మీ మనసులో వచ్చిందా? అంటే మీ మనసు ఎంత కర్ణ కఠోరంగా ఎంత కలుషితమై ఉంది. మీకు ధనార్జనే ఒకే ఒక ఆయుధంగా మీ యొక్క ధనార్జన ఏ విధంగా పెంపొందించుకోవాలి, ఎంత కష్టమైన నిష్టమైన ఎదుటి వ్యక్తిని ముంచైనా సరే దేవాలయం లాంటి విద్యుత్ వ్యవస్థను నష్టపరిచి, దేవాలయం లాంటి విద్యుత్ వ్యవస్థను బలహీనపరిచి, దేవాలయం లాంటి విద్యుత్ వ్యవస్థ నడ్డి విరగొట్టి, దేవాలయం లాంటి విద్యుత్ వ్యవస్థను అంధకారంలో నెట్టే విధంగా నిర్ణయాలు తీసుకొని అప్పుల పాలు చేసి మరి చెట్లు కొట్టనీయకుండా లైన్ల కింద ఉన్నటువంటి చెట్లను తొలగించాలి. వాస్తవంగా తొలగించకపోతే దానివల్ల అంతరాయం ఏర్పడుతుంది. ఇది మీకు చెప్పడానికి కూడా ఇంత తొందరగా చెప్పలేను కాబట్టి. మరియు ఏమైనా అవంతరాలను రెక్టిఫికేషన్ అప్పుడు కాదు, ఎలక్షన్ తర్వాతనే ఆపారు. ఎలక్షన్ అయిన తర్వాత దేశ రక్షకులుగా, రక్షక భటులుగా దిగిన ఐఏఎస్ ఆఫీసర్ల పుణ్యాన ఎప్పుడు గాడిలో పడుతున్న మాట వాస్తవమే. అందుకనే గత సంవత్సరం ఎప్పుడు లేని విధంగా విద్యుత్ వ్యవస్థలో అత్యధికంగా విద్యుత్తుని సరఫరా చేయగలిగాం. ఎట్లా సరఫరా చేయగలిగాం మిత్రులారా, వాస్తవాన్ని అర్థం చేసుకోండి. కేటీఆర్ గాని, హరీష్ రావు గాని, అక్క కవితక్క గాని, మరియు వారితో పాటు మన కుర వృద్ధుడు అయినటువంటి కేసీఆర్ గారు వాళ్ళు మాట్లాడే మాటలు చిలక పలకు నమ్మకండి. ఎందుకంటే ఇది యథార్థం. ఇక్కడ చూడండి, వాస్తవముగా గతంలో గత సంవత్సరం పద్నాలుగో తారీఖు మూడో నెల ఇరవై ఇరవై మూడు అంటే పద్నాలుగు మూడు ఇరవై ఇరవై మూడు నాడు మనము రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది మిలియన్ యూనిట్లను సరఫరా చేయగలిగాము. దాన్ని బద్దలు కొట్టి ఒక వారం ముందే ఈ సంవత్సరము ఈ యొక్క ఐఏఎస్ ఆఫీసర్ల ఆధీనంలో నడుస్తున్నటువంటి యొక్క ఈ విద్యుత్ వ్యవస్థ ఈ సంవత్సరము ఆరో తారీఖు మూడో నెల ఇరవై ఇరవై నాలుగు నాడు రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది మిలియన్ యూనిట్లను సరఫరా చేయగలిగారు. చూడండి, రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఒకటి నైన్ మిలియన్ యూనిట్లను ఏ విధంగా సరఫరా చేయగలిగారంటే వ్యవస్థలోని లోటుపాట్లను అమ్మటే సవరిస్తూ గతంలో ఏర్పడిన అవంతరాలను, వ్యవస్థలో ఏర్పడ్డ అవంతరాలను ఇప్పుడు అధిగమించి చెట్లు కొట్టేటప్పుడు కూడా ప్రణాళికబద్ధంగా ఒక్కసారి ఎల్సి తీసుకుంటే రెండు మూడు పనులు కలిసి వచ్చేటట్టు ముందు చూపుతో ఐఏఎస్ ఆఫీసర్ల దిశా నిర్దేశంలో నడుస్తున్నాం కాబట్టి ఇగో ఈ విధంగా సరఫరా చేయగలిగాం. ఇప్పటికైనా దిమాగ్ ఉందా? దయచేసి దిమాగ్తో ఆలోచించండి. ఇంత సప్లై ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఇటువంటి విద్యుత్ దేవాలయం లాంటి విద్యుత్ వ్యవస్థలో లోట్లు పాట్లు ఉన్నాయని అలక్తులు చలక్తులు ఎవడు మాట్లాడతారో వాళ్ళు పక్క నీచమైన దుర్బుద్ధి గుణము మరియు వాళ్ళ బతుకు ఒక చాలా రాక్షసత్వంతో కూడిన బతుకుగా అభివర్ణిస్తున్నాను మిత్రులారా. దయచేసి ఈ వీడియోను కూడా మీరందరూ పక్క షేర్ చేసి సమాజానికి చేర్చినట్టయితే యథార్థాన్ని మన సమాజంలో ఉన్నటువంటి సహోదరులు ప్రతి ఒక్కరూ ఎస్ ఇది వాస్తవమే అని అర్థం చేసుకొని భవిష్యత్తులో వీళ్ళు ఎక్కడ కనబడ్డా కూడా పిచ్చి కుక్కను తరిమినట్టు తరమకపోయినా పర్వాలేదు, కానీ నిలదీసి మీరు ఆన్సర్ ఇవ్వండి. అప్పుడే మాకు బలం, కొండంత బలం, మీరే అండా కొండంత అండా. మేము చేస్తున్న కృషికి ఇంకా నిరంతరం కష్టపడతాం. మీకు సప్లై ఇవ్వటానికి ఎప్పుడు ఎల్ల వేళలా రోజుకు ఇరవై నాలుగు గంటలు మీ గురించి మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము. విద్యుత్ ఉద్యోగస్తుల మనోభావాలను దెబ్బ కొట్టాలని చూస్తున్న టీఆర్ఎస్ నాయకులకు ప్రజలే బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేస్తున్నా మీ పవర్ కోటేశ్వరరావు. నేను ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచి నాకు జాబ్ వచ్చిన దగ్గర నుంచి విద్యుత్ వ్యవస్థ బాగుకై కష్టపడుతున్నా. అందుకని సర్టిఫికేట్ చూపిస్తా చూడండి. అటువంటి వ్యక్తిని నేను, నన్ను రఘుమార్ రెడ్డి ఎన్ని విధంగా ఇబ్బందులు పాలు చేసినా కేసీఆర్కి దిమాగ్ ఉందో లేదో తెలియదు. నేషనల్ ఛానల్లో వచ్చినా కూడా సోయలేదు. అంటే నేను మందు తాగి పడుకున్నానా? నేను కేసీఆర్ మందు తాగి పడ్డాడని అనుకోవట్లే, కానీ వాళ్ళే జ్ఞానంతో ఆలోచించరు. మరి కేటీఆర్ చదివిండు, అమెరికా పోయిండు, ఓ పెద్ద పెద్ద జాబ్ చేసిండు. మరి ఆయనకైనా ఇంగ్లీష్లో నేషనల్ ఛానల్లో వస్తుంది, ఏంటి బాబు ఏమైంది రఘుమారెడ్డి ఇట్లా పవర్ కోటేశ్వరరావు అట ఏంది పరిస్థితి, whistle blower suspended by T R S government అని వచ్చింది, మా పరువు పోయింది, మా ప్రతిష్ట పోతుంది ఏందని అప్పుడు ఎందుకు నువ్వు అడగలేకపోయావు? మరి హరీష్ రావు మాట్లాడితే ఆరు అడుగులు అందగాడు, మరి ఆయనకి ఎక్కడ పోయింది సోయి? అరే భయ్ నన్ను ఇబ్బంది పెడితే పెట్టారు. మరి what about టీజాక్ అధ్యక్షుడు ఉన్నటువంటి రఘు గురించి? ఆయనకైతే పాపము అసలు సిగ్గు సరం లజ్జ ఉన్నవాడైనా అసలు మందు తాగి చావాలి. రఘుకి ఎట్లా ఇబ్బంది పెట్టారండి? బాబా బాబా మాట్లాడితే ఎక్కడ పడితే అక్కడ ట్రాన్స్ఫర్ చేయటం, ఎక్కడో మారుమూలను పంపడం. అరే అది పోతే పోని, సరే అయ్యా రఘుకి ఇబ్బంది పెట్టారు, పవర్ కోటేశ్వరరావు ఇబ్బంది పెట్టారు, అది పోని. కానీ ఇప్పటికైనా ఓడిపోయినప్పుడు కూడా మరి మీ యొక్క అబద్ధపు మాటలతో జనాల్ని మభ్యపెట్టి మాలాంటి వాళ్ళకి ఎందుకు మా ఉసురు పోసుకుంటారు? కాబట్టి దయచేసి ప్రతి ఒక్క మేధావి జనులారా మీరు అర్థం చేసుకొని భవిష్యత్తులో మా మనోభావాలు దెబ్బ తినకుండా మీరు చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోను కూడా షేర్ చేసి ప్రతి ఒక్కరికి అందించే విధంగా చేస్తారని ఆశిస్తూ మీ పవర్ కోటేశ్వరరావు. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.